హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vijaya Rathod. Welcome to my channel. ఈరోజు వీడియోలో కట్టెల పొయ్యి మీద జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. నా వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఇదిగో నీళ్ళు అనేది మరుగుతున్నాయండి. ఆ నీళ్ళు మనం పిండిలో ఇలా పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత పిండిని మెల్లగా కలుపుకోవాలండి. మెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పిండి ఎలా పట్టించుకోవాలంటే జొన్న పిండి అండి ఇది. మామూలుగా కొంతమంది ఏం చేస్తారంటే జొన్న పిండిలో కొంచెము బియ్యం వేసి పిండి పట్టిస్తారండి. కానీ మేమైతే అలా చేయమండి. బిన్ జొన్నల్లో కొంచెం రాగులు వేసి పిండి పట్టేయాలండి. చాలా హెల్త్ కూడా చాలా మంచిదండి. వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. ఇంకా షుగర్ లెవెల్ కంట్రోల్ అనేది కూడా మన కంట్రోల్లో ఉంటుందండి. అలా చేసుకోవడం వలన చాలా వరకు నాకైతే పిండి అయితే మా అన్నయ్యనే పంపిస్తాడండి. నేనైతే ఎప్పుడు పిండి పట్టియలేదండి. ఇది మా అన్నయ్య వాళ్ళ విలేజ్, అంటే మా అమ్మ వాళ్ళ విలేజ్లోనండి ఇది. మా అన్నయ్య వాళ్ళ ఊరికి వచ్చానండి నేను. ఇలా చేసుకోవాలండి. ఇగో ఇప్పుడు నేను పిండి కలుపుకున్న తర్వాత పిండిని ఒక సైడ్కి ఇలా అనుకోవాలండి. ఎందుకు అనంటే మనకు పిండి చల్లబడిపోతే రొట్టెలు అనేది సరిగా రావండి, విరిగిపోతూ ఉంటాయి. అలా విరిగిపోకుండా ఉండడానికి కోసమని పిండిని ఒక సైడ్కి ఇలా అనుకొని కొంచెం పిండి తీసుకొని కొంచెం నీళ్ళు కలుపుతూ ఇలా ముద్దలాగా చేసుకోవాలండి. ముద్దలాగా చేసుకున్న తర్వాత మనం రొట్టెలు అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపిస్తున్నట్టుగా మీరు చేయండి. సింపుల్గా అండి ఇలా చేసుకోవచ్చు. మేమైతే రొట్టెలు కొంచెం పెద్ద సైజులో వస్తాయండి మా రొట్టెలు. మీరు చిన్న సైజులో చేసుకోవాలంటే పిండి అనేది కొంచెం తీసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదండి ఇప్పుడు నేను ఎలా చేస్తున్నాను మెల్లగా. అంటే ఇక్కడ చేసేది మా వదినేనండి, నేను కాదు. నాకు కూడా వచ్చండి రొట్టెలు, నేను కూడా చేసుకుంటాను. కానీ కట్టెల పొయ్యి మీదనే చేసుకోవాలని ఏం లేదండి, మనం గ్యాస్ స్టవ్ మీద కూడా చేసుకోవచ్చండి. నేనైతే గ్యాస్ స్టవ్ మీదనే చేసుకుంటానండి. ఇప్పుడు మనకు సిటీలో కట్టెల పొయ్యి ఉండదు కదండి అవైలబుల్లో, మన గ్యాస్ స్టవ్ మీదనే కదండి ఏది చేసుకోవాలన్నా కానీ. సో దానికోసమని మనం గ్యాస్ స్టవ్ మీదనే చేసుకోవాలండి. ఇగో ఇలా మేమైతే ఇలా చేయి మీదనే తీసి రొట్టెలు అనేది వేస్తూ ఉంటామండి. కానీ మీరు అలా వీలు కాదు, మేము చేయలేము అంటే రొట్టెలు అనేది కొంచెం చిన్న సైజులో చేసుకొని, ఇప్పుడు మనం అన్నం వండుకునే గిన్నెలు అలాంటివి ఉంటాయి కదండి, దాని మీద మూతలు పెడతాం కదా, ఆ మూత మీద అనేది రొట్టె తీసుకొని అట్లా వేసుకోవచ్చండి. మెల్లగా రొట్టె అనేది విరిపో విరిగిపోకుండా మంచిగా ఉంటుంది. మాకు వచ్చు కాబట్టి మేము చేయి మీదనే తీసేస్తామండి. ఇంకో ఈ వీడియోలో నేను చూపిస్తున్నట్టుగా మీరు మెల్లగా చేసుకోండి.
నేనైతే సిటీలో ఉంటామండి మేము, మా కాబట్టి మేమైతే పిండి ఎప్పుడు పట్టియలేదండి, జొన్నలు కూడా తెచ్చుకోలేదండి. ఏమున్నా కానీ పిండి అయినా కానీ ఏదైనా కానీ మా అన్నయ్య ఊరు నుంచి నాకు పంపిస్తారండి. అమ్మ నాన్నలు ఎవ్వరు లేరండి నాకు, అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారండి. ఏది ఉన్నా కానీ అన్నయ్యనే చూసుకుంటాడండి. నాకు పిండి కావాలన్నా మిరప్పొడి ఏది కావాలన్నా ఆయననే అన్నీ ఇంటి దగ్గర నుంచే పంపిస్తాడండి నాకు. ఇంకా ఆల్మోస్ట్ రొట్టెలు అయిపోయినాయండి. మేము ఇక్కడ ఊరికి వచ్చాము కానీ చాలామంది ఉన్నామండి ఇంట్లో, కాబట్టి ఎక్కువ రొట్టెలు చేసుకున్నాం. కంపల్సరీ మేము రొట్టెలు లేనిదే మేము అసలు ముద్ద దిగదండి మాకు. అసలు నాకు దిగుతుందేమో కానీ మా అన్నయ్య వాళ్ళకైతే అస్సలు రొట్టె లేనిదే ముద్దనే దిగదండి. వాళ్ళు కంపల్సరీ రొట్టెలు చేసుకుంటారు. కట్టెల పొయ్యి మీద చికెన్ కర్రీ కూడా అవుతుందండి. నేను వీడియో మొత్తం తీయలేకపోయానండి, ఎందుకంటే చాలా రోజుల తర్వాత వచ్చినావు వంట చేస్తున్నావా అని చెప్పేసి మా అన్నయ్య ఊకే పిలుస్తుండేనండి, అందుకే వెళ్ళిపోయాను నేను. chicken ఫ్రై అండి ఇది అయిపోయినాయి. అమ్మ అమ్మ మా నాయన అండి. ఫస్ట్ మా అమ్మ నాయనకు పెట్టిన తర్వాత మొక్కిన తర్వాత మేము తింటామండి. అంతేనండి, మా మొక్కు అయిపోయింది. ఇప్పుడు మేము తింటున్నామండి. Thank you everyone.